రామాయణం. తండ్రి మరణ వార్త విని మొదలు నరికిన చెట్టులా కూలపడి బాలుడిలా రోదించసాగాడు రాముడు. నా తండ్రి లేని అయోధ్యతో నాకేం పని? అరణ్యవాసం అయిన పిదప కూడా నేను అయోధ్యలో కాలు పెట్టను. నాకిక మంచి మాటలు చెప్పేవారెవ్వరు? అయ్యో, నేనెంత నష్టజాతకుడను! నా వలన దుఃఖిస్తూ నా తండ్రి మరణించినాడే, కడసారి చూపుకు కూడా నోచని వాడనైనానే. భరత, నీవు శత్రుఘ్నుడు ఎంతో పుణ్యం చేసిన వారు కావున తండ్రిగారి అంత్యక్రియలు గావించగలిగినారు అని దుఃఖిస్తూ ఉన్న రాముడికి కర్తవ్యం గుర్తు చేశాడు భరతుడు. సుమంత్రుడు వెంటరాగా రామలక్ష్మణులిరువురు కొండ దిగి మందాకిని సమీపించారు. బురద లేకుండా నిర్మలంగా ఉన్న రేవు చూసుకున్నారు. సుమంత్రుడు సాయం చేయగా అందులో మునకలు వేసి తండ్రికి జలతర్పణాలు విడిచి ఇంగుదీకాయల పిండితో పిండ ప్రదానం చేసి భారమైన హృదయంతో మరల కొండ ఎక్కి తమ పర్ణశాలను చేరుకున్నారు. అక్కడ అన్నదమ్ములు మరల ఒకరినొకరు కౌగిలించుకొని బిగ్గరగా రోదించసాగారు. వారి రోదనల ధ్వనికి మొత్తం అడవి అంతా కలత చెందింది. ఏడుస్తున్న వీరిని తల్లులు దగ్గర చేరి ఓదార్చసాగారు. కౌసల్యామాత రాముని దగ్గర తీసుకొని ఆయన వంటికి అంటి ఉన్న దుమ్మును మెల్లగా తుడుస్తూ ఆయన వీపు నిమరసాగింది. రాముడు అంతా అక్కడకు వచ్చియున్న జనులందరినీ పలకరించి కొందరిని కౌగిలించుకొని వశిష్ఠ మహర్షికి పాదాభివందనం చేసి ఆయన పక్కన కూర్చున్నాడు. అప్పుడు భరతుడు, లక్ష్మణ, శత్రుఘ్నులు అందరూ అన్న ప్రక్కనే ఆసీనులైనారు. నిశ్శబ్దం తాండవిస్తున్నది. అందరూ జనమంతా కూడా రాముడు ఏం చెబుతాడా అని ఆసక్తిగా ఎదురు చూడసాగారు. ఆ రాత్రి అంతా మరల రోదనలతోనే గడిచిపోయింది. మెల్లగా అందరూ హోమ జపాదులు పూర్తి చేసుకొని మరల రాముని వద్దకు చేరారు. మౌనాన్ని చీలుస్తూ భరతుడు అన్న మాటలు అందరికీ వినిపించాయి. అన్నా, నా తల్లి మాట మన్నించి నాకు రాజ్యమును ఇచ్చావు. దానిని నీకే తిరిగి ఇచ్చి వేయుచున్నాను, స్వీకరించు. నిష్కంటకమైన రాజ్యాన్ని ఏలుకో. సువిశాలమైన ఈ సామ్రాజ్యాన్ని ఏలగల సమర్థుడవు నీవే. మాకెవ్వరికీ అంత సమర్థత లేదు. నీ గమనం గరుడపక్షి వంటిది, మేమేమో మామూలు పిట్టల వంటి వారం. నిన్ను అనుసరించే శక్తి కూడా లేని వారము అని భరతుడు పరిపరి విధాలుగా అన్నను ప్రార్థించాడు, రోదించాడు. అప్పుడు రాముడు, భరత, నీవు ఈ విధంగా రోదించడం తగదు. మనిషికి స్వాతంత్రం కానీ తన ఇష్టం వచ్చినట్లు పనిచేసే సామర్థ్యం కానీ లేవు. ప్రతి ఒక్కడిని దైవం అటు ఇటు లాగుతుంటుంది. ఎంత పోగు చేసుకున్నా ధనం నశిస్తుంది. ఎంత ఉన్నతి పొందినా ప్రతి ఒక్కడు పతనం చెందవలసిందే. మనుష్యుల పరస్పర సంబంధాలు విచ్ఛిన్నమై తీరవలసిందే. పుట్టినవాడు మరణించవలసిందే.
తండ్రి మరణంతో రోదిస్తున్నటువంటి భరతుని చూసి రాముడు, భరత, నీవు ఈ విధంగా రోదించడం తగదు. మనిషికి స్వాతంత్ర్యం కానీ తన ఇష్టం వచ్చినట్లు పనులు చేసే సామర్థ్యం కానీ లేవు. ప్రతి ఒక్కడిని దైవం అటు ఇటు లాగుతుంటుంది. ఎంత పోగు చేసుకున్నా ధనం నశిస్తుంది. ఎంత ఉన్నతి పొందినా ప్రతి ఒక్కడు పతనం చెందవలసిందే. మనుషుల పరస్పర సంబంధాలు విచ్ఛిన్నమై తీరవలసిందే. పుట్టినవాడు మరణించవలసిందే. పండిన పండ్లకు చెట్టు నుండి రాలిపోవడమే భయం. అట్లే పుట్టిన మనిషికి గిట్టుట ఒకటే భయం. ఎంత బ్రహ్మాండమైన ఆకాశ హర్మ్యాలు దృఢమైనవి అని నీవు అనుకుంటూ నిర్మించినా కొంతకాలానికి జీర్ణమై శిథిలమై కూలిపోవాల్సిందే. కాలానికి జీర్ణం చేసే శక్తి ఉన్నది గడిచిన రాత్రి తిరిగి వస్తుందా? మనిషిని అతని మృత్యు ఎప్పుడూ వెన్నంటే ఉంటుంది. అది అతనితోటే కలిసి కూర్చుంటుంది, కలిసి ప్రయాణం చేస్తుంది. ముఖం ముడతలు పడి వెంట్రుకలు నెరిసి శిథిలమైపోతున్న శరీరాన్ని మనిషి తిరిగి సమర్థవంతంగా చేసుకోగలడా? అది ఎవరి వల్ల కాదు. సూర్యోదయం అవ్వగానే పనులు చేసుకుంటూ చీకటి పడగానే నిద్రిస్తూ ఉన్న మనిషి కాలం గడిచిపోతున్నది అనే విషయాన్ని మాత్రం గమనించలేకున్నాడు. ఋతువులు వస్తున్నాయి, పోతున్నాయి, దాంతోపాటే ప్రాణుల వయస్సు కూడా క్షీణిస్తుంది. ఒక ప్రవాహంలో కొన్ని కట్టె ముక్కలు కలిసి వెడుతున్నాయి. కాస్త దూరం వెళ్ళగానే అవి విడిపోయి కనబడుతున్నాయి. కాలప్రవాహంలో, జీవనగమనంలో బంధువులు, స్నేహితులు, భార్యాపుత్రులు అలాంటి కట్టె ముక్కల వంటి వారే. అందరూ విడిపోక తప్పదు. మన తండ్రి తన కర్తవ్యాన్ని నిర్వర్తించి స్వర్గం చేరుకున్నాడు. మన తండ్రి నన్ను ఏమి చేయమని ఆజ్ఞాపించాడో అది మాత్రమే నేను పాటిస్తాను. దశరథ మహారాజు మన తండ్రి, మన బంధువు, అది రాజాజ్ఞ, దానిని పాటించి తీరవలసిందే, అదే ధర్మం. మన తండ్రి ఆజ్ఞను మనం పాటించవలసినదే, ఆయన ఆజ్ఞ తిరుగులేనిది అని చెప్పి ముగించాడు రాముడు. రామాయణం. అత్రి మహాముని ఆశ్రమానికి చేరుకున్న సీతారామ లక్ష్మణులు ఆయనకు నమస్కరించి నిలుచున్నారు. వీరిని చూడగానే ఎక్కడలేని సంతోషం కలిగింది మహర్షికి. ఆయన రాముడిని సొంత కొడుకులాగా ఆదరించాడు. స్వయంగా తానే ఆతిథ్యమిచ్చాడు. ఆయన తన భార్య అయిన అనసూయాదేవిని అక్కడికి పిలిచి మంచి మాటలతో వారిని సంతోషపెట్టాడు. సీతాదేవిని అనసూయమాతకు అప్పగించి ఆవిడ గూర్చి రాముడితో, ఈవిడ అనసూయ గొప్ప తపస్సు సంపన్నురాలు, 10,000 సంవత్సరములు తపస్సు చేసింది, ఎన్నో వ్రతాలు పూర్తి చేసింది. ఈమె తన గొప్ప పనుల చేత అనసూయ అని లోకంలో ప్రసిద్ధి చెందింది. అనసూయ అంటే కోపం, అసూయ లేనటువంటిది అని అర్థం. అనసూయమాత వద్దకు సీతాదేవి వచ్చి ఆవిడకు ప్రదక్షిణం చేసి వినయంగా తన పేరు చెప్పి నమస్కరించింది. అప్పుడు ఆ వృద్ధ తాపసి, అమ్మాయి, విన్నా నీ గురించి, నీవు ధర్మాన్ని చక్కగా పాటిస్తున్నావని తెలుసుకున్నాను. బంధుజనాన్ని, అహంకారాన్ని వదిలి అడవికి వెళుతున్న నాథుడిని అనుసరిస్తున్నావు. ఏ స్త్రీ అయితే భర్త వనంలో ఉన్నా నగరంలో ఉన్నా వాడు పాపాత్ముడు కానీ పుణ్యాత్ముడు కానీ అతనిని అనుసరిస్తూ ఉంటుందో ఆ స్త్రీకి ఉత్తమ లోకములు కలుగుతాయి. సీత, భర్తను మించిన బంధువు ఎవడైనా ఉన్నాడా? మనస్సును కామమునకు వశం చేసిన స్త్రీలు భర్తల మీద అధికారం చెలాయిస్తూ మంచి చెడ్డలు తెలుసుకోలేరు. అమ్మ, స్త్రీకి భర్త పూజ్యుడు అనే విషయం నాకు తెలియను. భర్త ఎంత చరిత్రహీనుడైనా అతన్ని తప్పక పూజించవలసిందే. అలాంటిది గుణము చేత శ్లాఘింపదగిన వాడు, దయామయుడు, జితేంద్రియుడు, స్థిరమైన ప్రేమ గలవాడు, ధర్మాత్ముడు. నా తల్లి వల్లే తండ్రి వల్లే నాకు చాలా ఇష్టుడైన నా భర్త గురించి వేరే చెప్పాలా? తన తల్లి కౌసల్య విషయంలో ఏ విధంగా ప్రవర్తించినో ఇతర రాజభార్యల విషయంలో కూడా అలాగే ఉంటాడు. అంతెందుకు, దశరథుడు ఒక్క మాట చూసిన స్త్రీని కూడా తన తల్లిలాగా గౌరవిస్తాడు. అమ్మా, నాకు నా తల్లి అత్తగారు ఇరువురు ఉపదేశించిన మాటలు మనస్సులో ఉంచుకున్నాను. స్త్రీకి పతి శుశ్రూషే తప్ప పెద్ద తపస్సు వేరే ఏ తపస్సు అవసరం లేదు.